పోరాటానికి మద్దతు అని నేను అనను, మీతో పాటే నా ఉద్యమం, నా పోరాటం తప్ప మద్దతు అంటే నేనేదో బయట మీరు వేరే వాళ్ళు అనే ఉద్దేశం వస్తుంది కనుక మద్దతు కాదు, ఇది న్యాయమైన డిమాండు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారి మీద అపారమైనటువంటి నమ్మకం ఉన్నది. ఎందుకంటే గత పాలకులు చేసినటువంటి సమస్యలన్నీ వారికి తెలుసు కనుక ఈ సమస్య పరిష్కారం అవుతుందనేటువంటి విశ్వాసం, నమ్మకం మాకున్నది. అది చేయించేదాకా కూడా మేము ప్రభుత్వంతో ఖచ్చితంగా రేవంత్ అన్నతో మాట్లాడతాము, ఈ సమస్యను పరిష్కరిస్తామనే విషయాన్ని కూడా హామీని కూడా మీకు ఇస్తూ, అనేక కష్టాలు నష్టాలు కోర్చి ఈ హైదరాబాద్కి అనేక సార్లు తిరుగుతున్నారు మీరు. మీ ఇబ్బందులు మీ కష్టాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలుసు, సాంస్కృతిక శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారికి కూడా తెలుసు. మేము కళాకారుల నుంచి మీ నుండి వచ్చినటువంటి మీ బిడ్డలం, మీ తమ్ముళ్ళం, మీ అన్నలమే గనక ఖచ్చితంగా ఈ సమస్య మాట్లాడతాము, ఇది పరిష్కరించుకుందాము. మీరు ఇక్కడ చేయడం తప్పని ఎవ్వరు అంటలేరు. పోరు దీక్ష మీరు చేయాల్సిందే, మేము గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడాల్సిందే. ఈ సమస్య సాధించేదాకా మనం కొట్లాడాల్సినటువంటి బాధ్యత ఉంది. అట్లని ముఖ్యమంత్రి గారికో కాంగ్రెస్ పార్టీకో ఇది వ్యతిరేకమైన ప్రోగ్రామ్ అని నేను అనుకుంటలేను. ఎందుకంటే ఇది అనుకూలమైన కార్యక్రమమే. అడగంది అమ్మ కూడా అన్న అన్నం పెట్టదు కనుక ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని అడగాలి, మనం ఆ సమస్య పరిష్కరించుకోవాలి తప్ప ఇది ఎవరికి వ్యతిరేకమైంది కాదు. నాకు చాలా మంది ఫోన్లు చేసి అన్న ఇది వ్యతిరేకమైంది, అది ఎవరు వ్యతిరేకం, ఎక్కడి ఈ కళాకారులంతా ఎవరం, మనందరం కూడా ఒక్క తల్లి బిడ్డలం. రేవంత్ అన్న మన కన్న తండ్రి లాంటి వాడు, కాంగ్రెస్ పార్టీ కాపాడుకుంటుందనే విషయాన్ని గుర్తు చేస్తూ మీ కష్టాలు నష్టాలు సాధక బాధకలన్నీ తాత్కాలికమే, అవన్నీ కూడా పరిష్కరించేటువంటి సమయం అతి దగ్గరలో. ఇక్కడ మీరు రోడ్ల మీద పెట్టిన లొల్లి అసెంబ్లీ దాకా పోయిందంటే ఖచ్చితంగా అది పరిష్కారం జరుగుతుంది కనుక మీరు ఎవరు అధైర్యపడొద్దని చెప్పి కోరుతూ, తదుపరి మీ కార్యాచరణ మీ కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతూనే ఉండాలి తప్ప ఇంతటితోటి బంద్ చేసి ఎవరు కూడా కూర్చోవద్దు. ఉద్యోగ ప్రకటన వచ్చేంత వరకు, ఇంతమంది కళాకారులను గుర్తించడమని చెప్పేంత వరకు డప్పు కొట్టే కళాకారులు, డ్యాన్స్ చేసే కళాకారులు, రాసేవాళ్ళు, పాడేవాళ్ళు, కోరస్ ఇచ్చేవాళ్ళు అందరినీ కూడా సెలక్షన్ చేయాలి. ఒక్క ఐదు వందల మంది కళాకారులకే ఆనాడిచ్చి మోసం చేశారు. ఇవాళ ఐదు వందలే కాదు, అసలు కళాకారులందరినీ కూడా గుర్తించి ఏ ఒక్క కళాకారుడు తెలంగాణ ఉద్యమంలో అన్యాయం జరిగిన ప్రతి కళాకారుడికి న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను కూడా ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా తెలియజేస్తూ, ఇంతసేపు అవకాశం ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్కు మీకు thanks చెప్తున్నాం సార్. ఎందుకంటే కళాకారుల పక్షాన వీరిని వీరి సమస్యలు వీరి పాటలు పాడితే ప్రోగ్రాంలు సక్సెస్ చేసుకున్న వాళ్ళు ఉండరు, మీటింగ్లు సక్సెస్ చేసుకున్న వాళ్ళు ఉండరు, ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉండరు, మంత్రులు అయిన వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళ కష్టాలు పట్టించుకున్న వాళ్ళు లేరు సార్. ఇవాళ ముఖ్యమంత్రి గారికి చెప్పుకుందాం అనేటువంటి ఒక ఆవేదనతో వచ్చారు తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టడం కోసం కాదని కూడా గుర్తు చేస్తా ఉన్నా. గత పాలకులు పాటతోటే గద్దె దించిన చరిత్ర పాటకుంది, పాటతోటే పాలకులను గద్దె దింపిన చరిత్ర పాటకుంది. కళాకారులను విస్మరిస్తే ఎవరికైనా భవిష్యత్తులో అలాంటి గతులు కూడా పడతాయి. కనుక దయచేసి కళాకారుడు రోడ్డెక్కి డప్పు కొట్టి కడుపాకలితో రైతేడ్చిన రాజ్యం ఉండదు, ఎద్దేడ్చిన వ్యవసాయం ఉండదు. ఇవన్నీ కూడా గతంలో జరిగిన ఆనవాళ్ళను కూడా గుర్తుపెట్టుకోవాలి. రేవంత్ అన్న కళాకారులను ప్రేమించే మనిషి. రేవంత్ అన్న గద్దరన్నని ఇవాళ ఏ స్థాయిలో ఇవాళ గద్దర్ అవార్డు అని ఒక ఇండస్ట్రీనే గద్దరన్న పేరు పెట్టిన చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉన్నది. ఇవాళ అందెశ్రీ పాడెమోసి కన్న కొడుకులాగా ఆయనకు సేవ చేసిన చరిత్ర రేవంత్ అన్నకున్నది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కళాకారుల కష్టాలు ఆయనకు తెలుసు, పట్టించుకుంటాడు. మీరు ఎవ్వరు కూడా నిరుత్సాహపడొద్దని చెప్పి చేతులెత్తి దండం పెడుతూ ఎన్నో ప్రయాసాలు కోర్చి ఆకలికి దూప కోర్చి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ చిన్నవాళ్ళైతే నా ఆశీర్వాదం, పెద్దవాళ్ళైతే నా దండాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరింత వృద్ధృతం చేయండి, మరింత విజయవంతంగా గ్రామాలు, జిల్లాలు, పల్లెలు తిరగాల్సిందే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు. రేవంత్ అన్న మాకు న్యాయం చేయాలనే డిమాండ్తో గ్రామాల్లోకి వెళ్దాం, తప్పనిసరిగా రేవంత్ అన్న మనకు న్యాయం చేస్తాడని చెప్పి తెలియజేస్తూ రేవంత్ అన్న నాయకత్వం, కళాకారులు
ఆటకు సలామో, మాటకు సలామో, ఆటకు సలామో, మాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో, పాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో, నేలకు సలామో, తెలంగాణకు సలామో, నేలకు సలామో, తెలంగాణకు సలామో, ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీరవని పాటకు సలామో, పాటకు సలామో, ఆటకు సలామో, పాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో.
అట్లాంటి ఆట పాటలకు మాటలకు ఈ నేలకు సలాం పెట్టి అనేక మంది వీరులు పోరాడినటువంటి త్యాగాల గడ్డ మీద మరొకసారి పోరు గర్జన, పోరు దీక్షకు వచ్చినటువంటి నా కళాకారుల ఆత్మీయ సోదరులకు, నా అన్న తమ్ముళ్లకు, అక్కా చెల్లెలకు ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ప్రభుత్వం మన ప్రభుత్వం ప్రజాపాలన వచ్చింది, రేవంత్ అన్న నాయకత్వంలో అద్భుతంగా పరిపాలన కొనసాగుతుంది కనుక మన సమస్య కూడా గత పాలకుల యొక్క ఆర్థిక విధానాల వల్ల, రాష్ట్ర బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితులు అనేక కారణాల వల్ల కొంత వెనుకబాటు జరుగుతుంది తప్ప కళాకారులకు ఇవ్వాలని నిండు మనసుతో ప్రభుత్వం అనుకూలంగా ఉంది. దయచేసి మీరు ఎవరు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. కళాకారులకు ఉద్యోగాలు ఇప్పించేటువంటి బాధ్యతగా మీ తరఫున ఉండి మాట్లాడే బాధ్యత మాదని చెప్పి గుర్తు చేస్తూ ఖచ్చితంగా ప్రభుత్వం సానుకూలంగా ఉంటుంది, దాన్ని కాపాడుకొని పనిచేసుకుందామని చెప్పి ఉద్యమ కళాకారుల గురించే పాడినా నేను, ఉద్యమ కళాకారుల గురించి, కళాకారుల ఆవేదన, కళాకారుల బాధ పాట పాడుకుంటూ పూటకెల్లా తీసుకుని బతుకుతున్నాం. ప్రజల కోసం ప్రాణం ఇస్తాను ఒట్టు పెట్టుకున్నాం. కళాకారుల యొక్క జీవన విధానం మాకు కాదు, అనేక సాహిత్యం వాళ్ళ కళాకారులు వాళ్ళ జీవితం ఎట్లుంటుందని అనేక విషయాల్లో చెప్తున్నారు. రంగుల మాటున దాగిన చిందులు, కన్నీళ్లను దాగే కను విందులు. రంగుల మాటున దాగిన చిందులు, కన్నీళ్లను దాగే కను విందులు. అతికిన బతుకుల చింతలు, ఆకలి తీరని గొంతులు,
అతికిన బతుకుల చింతలు, ఆకలి తీరని గొంతులు,
జానపదాలకు జీవం పోసిన జాతిలో
సంచార జాతులు. రంగుల మాటున దాగిన చిందులు, కన్నీళ్లను దాగే కనువిందులు. రంగుల మాటున దాగిన చిందులు, కన్నీళ్లను దాగే కనువిందులు.
జానపదాలను సజీవంగా బతికించిన సంచార జాతులతో పాటు.